హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ అనంతకృష్ణ. ఈరోజైతే ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కథ విషయానికి వస్తే, పూర్వం ఒక గంగా తీరం పక్కనే ఒక పెద్ద మర్రి చెట్టు అయితే ఉండేది. అయితే ఆ మర్రి చెట్టు మీద జగద్గురువు అనే ఒక పెద్ద గ్రద్ద నివసించేది. అయితే ఆ జగద్గురువుకి చాలా వయసు అయిపోవడం వలన అది ఎటు వెళ్ళలేకపోయేది. తనకి ఆహారం తెచ్చుకోవడం కూడా ఎంతో కష్టంగా ఉండేది. ఇలా కొన్నాళ్ళు గడిచిపోయాయి. అయితే ఆ చెట్టు పైన ఉంటున్న నివాసం ఉంటున్న మరొక పక్షులైతే దానిని చూసి ఒకసారి ఎంతో బాధపడ్డాయి. జగద్గురువుకి వయసు అయితే అయిపోతుంది, కానీ తనకు ఆహారం తెచ్చుకోవడం చాలా కష్టం అవుతుంది. మనం ఒక ఉపాయం అయితే ఆలోచించాలి అని ఆ పక్షులందరూ ఒక ఉపాయాన్ని అయితే ఆలోచించాయి. అదేంటంటే, మన పిల్లల్ని జాగ్రత్తగా జగద్గురువుకి అప్పచెప్పి మనం ఆహారం సంపాదించడానికి వెళ్దాం. తెచ్చుకున్న ఆహారంలో కాస్త తనకి పెడితే మన పిల్లలు జాగ్రత్తగా ఉంటారు, తన కడుపు నింపినట్టు ఉంటుంది అని పక్షులన్నీ మాట్లాడుకొని ఆహారం కోసం వెళ్ళాయి. ఆ పక్షులు వచ్చే వరకు ఈ జగద్గురువు అయితే ఆ పిల్లల్ని జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేది. ఇలా కొన్ని రోజులైతే గడిచిపోయింది. పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుతూ తెచ్చిన ఆహారం జగద్గురువు తింటూ ఉండేది. ఇదంతా గమనిస్తున్న ఒక మార్జాలం ఆ పిల్లల్ని ఎలా అయినా తినాలని దానికి కోరిక పుట్టింది. మార్జాలం అంటే సంస్కృతంలో పిల్లి అని అర్థం అండి. తెలుగులో పిల్లిని సంస్కృతంలో మార్జాలం అని అంటారు. ఆ పిల్లల్ని తినాలని ఆ పిల్లికైతే చాలా ఆశ పెరిగింది. ఇలా కొన్ని రోజులు గడుస్తుండగా ఒకరోజు ఆ మార్జాలం అయితే ఆ మర్రి చెట్టుని ఎక్కడం అయితే జరిగింది. మర్రి చెట్టు ఎక్కుతున్న ఆ మార్జాలాన్ని చూసి ఆ పసికూనలైతే చాలా గోల చేశాయి. ఆ అరుపులు విన్న జగద్గురువుకి బయటకు వచ్చి, ఎవరవు నీవు, ఎందుకు ఎక్కుతున్నావు, ఈ చెట్టు ఎక్కవలసిన అవసరం ఏముంది, వెనుక తిరిగి పొమ్ము అని గట్టిగా కేకలైతే వేసింది. ఈ పిల్లి అయితే తెలివిగా కాస్త కూడా బెదరకుండా నమస్కారం చెబుతూ, నేను చాలా మంచివాడిని, నన్ను ఎందుకు వెనక్కి పొమ్మంటున్నారు అని ఎదురు ప్రశ్న వేసింది. దీనితో జగద్గురువు, నువ్వు మాంసభక్షణం చేసేవాడివి, నా పిల్లల దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని గట్టిగా మాట్లాడింది. క్షమించండి జగద్గురువు గారు, నేను ఈ జన్మలో పిల్లిగా జన్మించినందుకు ఎంతో బాధపడుతున్నాను. ఇక మాంసభక్షణం కూడానా? మాంసభక్షణం అంటే మాంసం తినే తినడాన్ని మాంసభక్షణం అంటారు, భక్షణం అంటే తినడం అని పిల్లి చాలా చమత్కారంగా మాట్లాడింది. నేను మాంసభక్షణం మానేసి ఎన్నో సంవత్సరాలు అవుతుంది అని చెప్పి మెల్లగా గ్రద్ద దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ మాటలు విన్న జగద్గురువుకి ఈ మార్జాలం చాలా మంచిదని ఆశ అయితే కలిగింది. ఈ మార్జాలానికి జగద్గురువుని నమ్మించినందుకు తన మనసులో ఎంతో సంతోషం అయితే ఉప్పొంగింది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. మార్జాలం వచ్చి పోతూ ఉంది.
గ్రద్దకి కాస్త కూడా అనుమానం లేకుండా అది నటిస్తూ చాలా చక్కగా తన గూటికి రావడం వెళ్ళడం అయితే రోజూ జరుగుతుంది. ఇలా నమ్మించి నమ్మించి మార్జాలం అయితే గూట్లో పిల్లల్ని ఒకటి ఒకటి తినడం అయితే మొదలుపెట్టింది. ఆహారం కోసం వెళ్ళిన పక్షులు తిరిగి వచ్చాక తన పిల్లలు తగ్గిపోయారని చూసి ఎంతో రోదిస్తూ అంతా చూసి చూసి తిరిగి తిరిగి వచ్చేవాళ్ళు రోజు. ఈ పిల్లి రోజుకొక పక్షిని చొప్పున తింటూ వాటి ఎముకలని గ్రద్ద ఉన్న స్థలంలో అయితే అది వేస్తూ ఉండేది. ఇలా రోజు పిల్లలు తరిగిపోవడం చూసిన ఆ పక్షులు ఒకరోజు అనుమానం వచ్చి గ్రద్ద ఉన్న స్థలాన్ని దగ్గరికి ఈ పక్షులన్నీ వెళ్ళి చూశాయి. తమ పిల్లల శరీరంలో ఉన్న ఎముకలను అక్కడ చూసి ఈ పక్షులన్నీ గ్రద్దే మన పిల్లల్ని తినేసింది అని చెప్పి మూకుమ్మడిగా అన్నీ ఒకేసారి ఆ గ్రద్దపై వాటి గోళ్లతో మొత్తం రక్కేశాయి. దానితో ఆ గ్రద్ద ప్రాణాలైతే విడిచింది. ఈ కథ వల్ల మనకు తెలిసిన నీతి ఏమిటే నీతి ఏమిటంటే అతివినయం చూపించిన వారిని అసలు ఎవ్వరిని నమ్మకూడదు అనేదే ఈ కథ నీతి. ఈ కథ నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.